పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ సాలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుమ్మడి సంధ్యారాణి సాలూరు డిలక్స్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉండండి ఉండండి, వచ్చింది. ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్. వెళ్ళరా, స్పీడ్కి వెళ్ళరా, ఫోన్ చేస్తా చెప్పేసి. తెలుగుదేశం ఎన్టీఆర్ ఎన్టీఆర్.
విఖ్యాత నట సార్వభౌములు డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం ఆయనకు ఘనంగా నివాళులర్పించడానికి ఇక్కడికి విచ్చేసాం. వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాజకీయాలైనా రాజకీయ నాయకులైనా అసలు ముఖ్యమంత్రి అంటే సామాన్య మానవులకు తెలియడానికి ముఖ్యమైన కారణం.